Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం గ్రామంలో ప్రధాన రహదారికి ఆనుకుని సర్వే నెంబర్ 721 నందు పూర్వకాలం నుంచి మాలబావి ఉండేది. ఆ బావిని ఆనుకుని ఖాళీ స్థలం కూడా ఉంది. ఇదే అదునుగా భావించిన వైసీపీ కార్యకర్త చిన్న గువ్వలపల్లికి చెందిన మెకానిక్ నాగిరెడ్డి విలువైన ఆ స్థలాన్ని ఆక్రమించి బావిని పూడ్చివేసి వ్యాపారం చేయడానికి రేకుల షెడ్డు నిర్మించాడు.
ఇది గమనించిన స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకొని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు వెంటనే స్పందించి ఆక్రమించిన స్థలాన్ని పరిశీలించి వెంటనే పంచాయతీకి సంబంధించిన స్థలాన్ని ఖాళీ చేసి రేకుల షెడ్డును తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ స్థలం ఆక్రమణను అడ్డుకున్న వారిలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నీరుకంటి వీరాంజనేయులు, వాల్మీకి చంద్రశేఖర్, పెద్ద చిక్కల రెడ్డి చంద్రశేఖర్, చెన్నకేశవులు, అర్బన్ దాసరి రామాంజీ, కనుమప్పబోయ రామప్ప, సన్నయ్యప్ప, స్టూడియో తిమ్మప్ప, కురబహరి, డీలర్లు ఆదిశేషు, సిద్ధన్న, ఉమాశంకర్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నేను పిల్లవాడి నుంచి ఉండే చూసిండే బావి ఇది. మేము ఎప్పుడు ఇదే దావంటే పారాడుతా ఉందండి. ఇది మాలోల బావి ఇది. ఇప్పటికే నాకు 62 ఏళ్ళు వయసు. ఇది గ్రామ పంచాయతీ కాబట్టి ఈయన ఊలిపల్లి నాగిరెడ్డి అని ఈ దీన్ని ఆక్రమించుకొని వచ్చి చేసినాడు. ఇప్పుడంతా గ్రామస్తులంతా కలిసి బావి అంతా పూర్తి చేసి ఆక్రమించుకున్నాడు దాన్ని. కాబట్టి ఇప్పుడు మేమంతా ఊరంతా కలిసి అధికారులతో సెలవు చేసి దీన్ని నిలుపుదల చేసినాము.
నమస్తే, నా పేరు గోవిందప్ప, రొద్దం పంచాయతీ కార్యదర్శి. ఇక్కడ ఉన్నటువంటి స్థలము షెడ్ వేసినారు. ఇంతకుముందు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి, ఈ టౌన్కి సంబంధించి మాల బావి అని ఊరుకు సంబంధించిన బావి, దాన్ని పూడ్చివేసి చదును చేసి ఇక్కడ షెడ్ వేసుకోవడం జరిగింది. దాన్ని పరిశీలిస్తే ఇంతకుముందు మాకు పంచాయతీ తీర్మానం ఇచ్చినారు అని చెప్పినారు. అందులో గ్రామ పంచాయతీ తీర్మానం ఏమి ఇచ్చినారంటే అక్కడ అతనికి ఉన్నటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని ఇచ్చినారు. కానీ ఈ చేదుబావి ఆక్రమించుకోవడానికి వాళ్ళు ఎటువంటి అనుమతి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడే గ్రామ పెద్దలు అందరూ సమక్షంలో కొలతలు వేసి వాళ్ళకి ఏదైతే స్థలము రిజిస్టర్ కాబడిందో ఆ కొలతల ప్రకారం వాళ్ళకి ఇచ్చేసి ఈ చేదుబావి స్థలంలో ఆక్రమించుకున్నటువంటి ఈ స్థలాన్ని రేపు తీసేయమని చెప్పాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, రేపు తీసేస్తున్నారు. ఇదే స్థలంలో గౌరవ ఎంపీడీఓ గారి అనుమతితో ఈ మన గ్రామ పంచాయతీకి మరుగుదొడ్లు చాలా ఇబ్బందిగా ఉంది కనుక ఇదే స్థలంలో మరుగుదొడ్లు నిర్మించడానికి మేము మా యొక్క ప్లాన్ చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. త్వరలో ఇక్కడ మరుగుదొడ్లు నిర్మిస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ విషయం మీద ఎన్ని రోజులు ఉంటే ఆక్రమణ గురైంది?
ఒక 15 రోజుల నుంచి ఇక్కడ షెడ్ నిర్మించుకోవడం జరిగింది.
ఇది సమస్య 15 రోజుల నుండి ఉంది సార్, అదేం తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే ఆక్రమణకు గురైండేది ఎన్ని రోజుల కిందట అయింది?
ఆక్రమణకి గురయిండేది మనకి తెలియదు. ఎప్పుడైతే ఈ షెడ్ వేసినారో అప్పుడు మనకి ఆక్రమణకు గురయిందని మనము తెలుసుకొని వెంటనే అర్జీ గ్రామ పెద్దలు ఇచ్చినటువంటి అర్జీ మేరకు విచారించి వాళ్ళకి ఏదైతే ఉందో అక్కడి వరకు మేము కొలతలు ఇచ్చి నిర్మించుకోమని చెప్పినాము.
బయటకు వచ్చింది ఆక్రమించారు. ఎవరు పర్సన్ ఆక్రమణకు గురైంది పర్సన్.
నాగిరెడ్డి అనే అతను, నాగిరెడ్డి అనే వ్యక్తి, చిన్నకోవులపల్లి నాగిరెడ్డి అనే వ్యక్తి ఆక్రమించుకోవడం జరిగింది. దాన్ని రేపు తొలగిస్తున్నాం.